రాజన్న సిరిసిల్ల జిల్లాలో దుప్పి మాంసం విక్రయిస్తున్న వ్యక్తిని ఫారెస్ట్ అధికారులు అరెస్టు చేశారు. గంభీరావుపేట మండలం ముస్తఫానగర్ గ్రామ అడ్డగుట్ట శివారు ప్రాంతంలో కొమరయ్య అనే వ్యక్తిని అరెస్టు చేసి అతడి నుండి ముప్పై కేజీల దుప్పి మాంసాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కోనరావుపేట మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన గంటా కొమరయ్య తెల్లవారుజామున అటవీ ప్రాంతంలో కుక్కలతో వేటాడి దుప్పిని వధించినట్టు అధికారులు తెలిపారు. అనంతరం మాంసాన్ని విక్రయిస్తూ ఉండగా వలపన్ని పట్టుకున్నట్లు చెప్పారు.
ఈరోజు సిరిసిల్ల రేంజ్లోని గంభీరావుపేట మండలం గంభీరావుపేట బీట్లో కంపార్ట్మెంట్ నెంబర్ నూట తొంభై రెండులో అడ్డగుట్ట ప్రాంతంలో గంటా గంటా కొమరయ్య అనే వ్యక్తి దుప్పిని వేటాడాడు. ఇన్ఫర్ సమాచారం మేరకు వెంటనే మేము వెళ్ళి అతన్ని అరెస్ట్ చేసి ముప్పై కేజీల దుప్పి మాంసంతో సీజ్ చేసి తీసుకొని అటవీ అటవీ కార్యాలయానికి తీసుకురావడం జరిగింది. కేసు బుక్ చేసి మా కోర్టుకి ఈరోజు సబ్ సబ్మిట్ చేస్తాం. ఇలాంటి అటవీ నేరాలని, వైల్డ్ లైఫ్ అటవీ నేరాలకి చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని ఈ విధంగా తెలుపడం జరుగుతుంది. ఎటువంటి అటవీ వైల్డ్ లైఫ్ నేరాలను పాల్పడొద్దని ప్రజలకు ఈ సమక్షంలో చెప్తున్నాం.